తాడిపత్రి మున్సిపల్ చైర్మన్, టీడీపీ నేత jc prabhakar reddy వైసీపీ నేతలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ముఖ్యంగా మాజీ మంత్రి పేర్ని నానిపై విరుచుకుపడ్డారు. తన కుటుంబంపై గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో జరిగిన కక్ష సాధింపు చర్యలను ఏకరవు పెడుతూ పేర్ని నాని వ్యక్తిగత ప్రవర్తనపై సంచలన ఆరోపణలు చేశారు. నా భర్తపై 10 కేసులు, నా కోడలిపై 2 కేసులు, నా కుమారుడిపై లెక్కలేనన్ని కేసులు పెట్టారు. పేర్ని నాని, నీ భార్యను ఎవరూ దూషించలేదు. కానీ నా భార్యను ఏ విధంగా దూషించారో నాకు తెలుసు, ఆ బాధ నాకు ఉంది. గెస్ట్ హౌస్ లో నువ్వేం చేస్తున్నావో కూడా నాకు తెలుసు అంటూ జేసీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
వాడు దేవినేని అవినాష్ గారు మాట్లాడలే, నీ అబ్బా నీ కన్న కూడా లేదా, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ఇంకో ఆయన అంటాడు జైలు బాగా చేసుకోండి. ఈ తరం కాదురా. నేను ఈరోజు చెప్తానా, తెలుగుదేశం వాళ్ళు ఏమో అర్థం కావడంలే. చంద్రబాబు నాయుడు గురించి అట్లా పెట్టండి పక్కన, ఇన్ని మాటలు మాట్లాడతారా? ఆయన మాకందరికీ బ్రేక్లు వేసినాడు. ఏదిరా ఏం తక్కువ మాకే మాట్లాడతారంట వచ్చినాక అంట. అవును మేము ఇప్పుడే అంతే, ఇంకా మాకు 4 ఏళ్ళు టైం ఉంది, తద్దరే రే ఏం చేస్తారా? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా. పోయినసారి వాళ్ళు ఎట్లంటే అట్లా చేసినారు, మనం అట్లే చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. లే అవినాష్గా దేవినే నాకు తెలుసురే, నువ్వు సన్న గాలి వచ్చి పైకి పోతావు, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ప్రతి ఒక్కరు మాట్లాడు. మేము వచ్చినాకంటే ఒకవేళ మేము ఇప్పుడే మిమ్మల్ని తన్నుతే, ఇంకేం చెప్పుకుంటారా మీరు? మాట్లాడద్దండి. ఆయన మాట్లాడతాడు పేరుని, నన్ను నా భార్యను కేసులో పెట్టలేదా? ఆహా, జగన్ వదిలిపెట్టినాడా? మీ నాయన మంచోడ్రా, మీ నాయన మున్సిపల్ దానికి మినిస్టర్ చైర్మన్ అయితే నేను ఓటు వేసిన, మీ ఇంటికాడికి వచ్చిన, మచిలీపట్నం వచ్చిన, చెడబుట్టినావు కదరా. ఏమనుకుంటున్నా మా ఫ్యామిలీ? మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్, 2 సార్లు ఎంపీ, ఎమ్మెల్సీ, జిల్లా పరిషత్ చైర్మన్. మా అన్న 7 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. నేను 5 సార్లు మున్సిపల్ చైర్మన్, ఒకసారి ఎమ్మెల్యే. నువ్వేమంటే జగన్ నన్ను వదిలిపెట్టినాడా? జగన్ ఎందుకు వదిలిపెట్టినాడు నాకు తెలుసు. పెద్ద రాజశేఖర రెడ్డి ఇక్కడ వచ్చి అంతా చూసి, తాడిపత్రి చూసి ఒక దినం అడిగినాడు, ఎక్కడి నుంచి తెప్పించినావు ఈ మార్కెట్? ఒక ఎకరా ఉంది, ఎట్లా చేసినావు అంటే చెప్పినా, అప్పుడు ఈ కిరిమి షెడ్లు లేవు, రసల్ కైమ నుంచి తెప్పించిన ఇంపోర్ట్ చేసుకొని టిటికాన్ పోర్టుకు తెప్పించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డాలర్స్ రూపంలో చెల్లించి కట్టారు. అది నేను ఆటో నగర్ చేసిన అన్ని ఒకటేసారి ఓపెనింగ్ చేసినాడు. ఆ రోజు అన్నాడు పెద్ద ఆయన, ప్రభాకర్ నేను నీకు ఒక కలెక్టర్ వేస్తాను, నీకేమైనా అభ్యంతరం అన్నాడు. లేదన్నా, నీకు తెలుసో లేదో జగన్ రెడ్డి కూడా ఈ పొద్దు వాళ్ళ అమ్మ ఉంది, మా అక్క ఉంది విజయమ్మ. ఇదే అప్పుడు ఈయన బామర్ది Kamalapuram MLA, ex MLA, Kadapa mayor ఎప్పుడు చెప్పేవాడు, పోరా ఆడపోయి చూసిరా పోరా తాడిపత్రి అని. లేదని చెప్పండి, మా అక్క ఉంది ఈ పొద్దుడికి, పోయి విజయమ్మని అడగండి. నేను కార్యకర్తలని అడుగుతాను, no more bunts by YSR. నేను తప్పు చెప్తాను, ఉప్పు చెప్తాను, క్షమించు పెద్ద ఆయన, మా సీఎం గారు క్షమించండి, మీరు ఇంకా పాతకాలం మంచి, ఇప్పుడు ఉంటే అదే.
సోమవారం బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర అస్వస్థతకు గురై కిమ్స్ ఆసుపత్రిలో చేరిన విషయం తెలిసిందే. నిన్న మాజీ మంత్రి కేటీఆర్ ఏసీ